ఒక ఫారెస్ట్ అధికారి ఒక హృదయ విదారకమైనటువంటి సంఘటనను ఆయన చూసి తన హృదయం ఎంతో చలించిపోయింది. ఏ సంఘటన చూశాడంటే, ఆ అడవి కొంత దూరము అదంతా కూడా కాలిపోయి ఉంది, అగ్ని ప్రమాదానికి గురైంది. అప్పుడు ఆయన సంచరించుకుంటూ వెళ్తున్న సమయంలో ఒక ప్లేసులో ఒక పక్షి అది కాలి, ఆ పక్షి కాలిపోయింది. కాలిపోయినప్పుడు అయ్యో, ఆ పక్షి కాలిపోయి కాలిపోయినట్టుగానే బూడిద అలాగే ఉండిపోయింది ఆ పక్షి. అప్పుడు చాలా హృదయ విదారకరం అయిపోయింది. చాలా బాధపడ్డాడు ఆ పక్షిని చూసి. వెంటనే వెళ్ళి ఆ కర్రపుల్లతో ఆ పక్షిని మరి అదంతా కూడా తీసివేద్దామని చెప్పేసి అని ఆ కర్రపుల్లతో కదిపినప్పుడు ఒక ఆశ్చర్యమైన సంఘటనని ఆ అధికారి చూశాడు. ఏంటంటే, ఆ పక్షి మొత్తం కాలిపోయింది, కానీ ఆ పక్షి రెక్కల కింద దాని పిల్లలు మాత్రం సజీవంగా ఉన్నాయంట. పిల్లలు సజీవంగా ఉన్నాయంట. కొన్ని పిల్లలు బ్రతికే ఉన్నాయంట. ఆయన చూసి ఆశ్చర్యపోయాడు. అగ్ని ప్రమాదం వస్తుంది, సంభవిస్తుందని ఆ పక్షి ముందుగానే పసికట్టి ఆ అగ్ని ప్రమాదంలో తన బిడ్డలు చనిపోకుండా వాటి రెక్కల కింద ఆ పిల్లల్ని ఆ పక్షి కప్పింది. ఆ పక్షి కప్పినప్పుడు ఆ అగ్ని ప్రమాదంలో ఆ పిల్లలు అగ్నికి ఆహుతి కాకుండా ఆ పిల్లల్ని కాపాడుతూ ఆ పక్షి కాలిపోయి తన పిల్లలను బ్రతికించుకుంది ఆ పక్షి. ఆ హృదయ విదారమైన సంగతిని చూశాడు అధికారి. తాను రెక్కలున్నాయి, తాను అగ్ని ప్రమాదం నుండి తప్పించుకుని వెళ్ళిపోగలదు, కానీ తన బిడ్డలను కాపాడుకోవటానికి ఆ పక్షి సజీవంగానే తన పిల్లల కోసం ప్రాణం పెట్టి తన పిల్లల్ని కాపాడుకున్న సంగతి ఆ అధికారి చూసి ఎంతో కన్నీటితో హృదయ వేదనతో నిండిపోయాడు. ఆ అధికారికి అప్పుడు ఒక సంఘటన గుర్తొచ్చింది. ఏం సంగతి గుర్తొచ్చి తెలుసండి? ఆయన యోహాను సువార్త 10వ అధ్యాయం 11వ వచనం సెలవిస్తుంది. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా ఆయన మన కోసం మంచి కాపరి తన గొర్రెల కొరకు ఆయన ప్రాణం పెట్టెను అని రాయబడింది. యేసు ప్రభు కూడా మన పాపముల నిమిత్తమై, మనం బ్రతికించుకోవటం నిమిత్తమై ఆయన నిత్య నరకాగ్ని గుండంలోనికి, నిత్య పాత నాశనానికి మనం వెళ్లకుండా మనం ఇంకనూ పాపులమై ఉండగానే యేసు ప్రభువారు ఈ భూలోకానికి వచ్చి మన పాపం నిమిత్తమై ఆయన కల్వరి సిలువలో ఆయన మన కోసం తన ప్రాణాన్ని దారపోసాడు. ఆయన మనం బ్రతికించడానికి, మనకు నిత్య జీవాన్ని ఇవ్వటానికి, మన యుగయుగాలు పరలోక రాజ్యములో ప్రభుతో కూడా ఉండటం కోసం ఆయన తన రక్తాన్ని చిందించి తన ప్రాణము మన బలిగా అర్పించి ఈ రోజుకు మనకి ఆయన మోక్ష రాజ్యాన్ని ప్రసాదించాడు యేసు ప్రభువారు. ఇది గ్రహించినటువంటి అధికారి యేసు ప్రభుని ఆయన కళ్ళల్లో నీరు తెచ్చుకుని మోకరించి ప్రార్థన చేస్తూ, యేసయ్యా ఇదిగో తండ్రి, మమ్మల్ని మేము నరకాగ్ని గుండములో కాలిపోకుండా నిత్య నాశనానికి వాలకుండా మా కోసం నువ్వు ప్రాణం పెట్టావని ఆ అధికారి ఇంకా ప్రభువుకి దగ్గరే దేవుడి సన్నిధిలో ఆయన సజీవ యాగముగా దేవునికి సమర్పించుకుని ఇంకా ప్రభు కొరకు ఆయన అనేకుల కొరకు సువార్తను ప్రకటిస్తూ ఉన్నాడంట. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఈరోజు క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనల్ని కూడా దేవుడు ఆయన ఎంతగా మన కోసం ప్రాణం పెట్టాడో ఈ రోజున ఆ విషయాన్ని నువ్వు గ్రహించాలని మనం చేస్తున్నాను. దేవుడు మన కోసం ప్రాణం పెట్టాడు. ఎందుకో తెలుసా? నీవు నేను మనం నిత్య నాశనానికి వెళ్ళకూడదని ఆ దేవుడు మన కోసం ప్రాణం పెట్టిన సంగతి మర్చిపోయి నువ్వు నీ ఇష్టానుసారంగా తిరగకూడదని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని స్తోత్రం. అందుకని లేఖనంలో ఒక మాట రాయబడింది, ఈ అడవి అనే ఈ భూ ప్రపంచంలో మన భయంకరటువంటి పరిస్థితుల మధ్యలో మన దేవుడు ఏ విధంగా కాపాడుతున్నాడో ఆ దేవుడి పట్ల మనం ఆ విధంగా కృతజ్ఞత కలిగి మనం జీవించాలని రాయబడింది. బైబిల్ గ్రంథంలో దేవుడు కూడా ఒక మాట సెలవిస్తున్నాడు. మూడు విషయాలు మీతో చెప్తాను. నెంబర్ 1, కోడి తన పిల్లలను రెక్కల కింద ఏ విధంగా మరి కాపాడిందో అలాగే మనిషి కుమారుడైన దేవుడు కూడా ఆయన రెక్కల కింద మనను ఆయన రెక్కలతో మనం కప్పి ఉన్నాడు అని సహాయం మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ వాక్యము 91వ కీర్తన చూడండి. 91వ కీర్తన మరి 3వ వచనం మనం చూసినట్లయితే, వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును, ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల కింద మనకి ఆశ్రయము కలుగును. దేవుని స్తోత్రం. ఈ అడవి అనే ఈ భూలోకంలో మన చుట్టూ కూడా వేటగాడు అనేవాడు ఒకడు ఉన్నాడు. వేటగాడు అంటే సాతానికి సాదృశ్యం. ఆడేం చేస్తున్నాడంటే ఎవరిని మృంగుదుమా అని గర్జించే సింహం వలె వాడు వెతుకుచూ తిరుగుతూ ఉన్నాడు నిన్ను మింగటం కోసం. నీకు రోగాలు, నీకు తండ్రి మరి వేటాడి ఆ నిన్ను ప్రాణాలు తీయటం కోసం అనేక రీతిగా వాడు తిరుగుతూ ఉన్నాడు. అయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఆ నాశనకరమైన తెగులు నాశనకరమైన తెగులు అంటే నీవు త్రాగుడులో నాశనమైపోకుండా, పాపములో నాశనమైపోకుండా, అలాగనే నీవు అప్పుల్లో నాశనమైపోకుండా, తెగులు అనే రోగాలు, కరువులు, మరి ఇలాంటి ప్రకృతి విలయ సంబంధమైనటువంటి మరి పరిస్థితులు నీకు రాకుండా దేవుడంట తన రెక్కలతో నిన్ను కప్పి ఆ దేవుడే నీకు ఆశ్రయముగా ఉంటాడంట. దేవుని స్తోత్రం. కాబట్టి వేటగాడు నిన్ను తాకకుండా, వేటగాడి ఉరిలో నువ్వు పడకుండా, నీ బిడ్డలు పడకుండా, వేటగాడనే ఒక చూడండి, నేను ప్రేమిస్తున్నాను ప్రేమిస్తున్నాను వెంబటబడి మన బిడ్డల్ని ఈరోజు ఎంతోమంది ఆడబిడ్డల్ని ప్రాణాలు తీస్తున్నట్టుగా మనం చూస్తున్నాం, ప్రాణాలు తీస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. పిల్లల భయంకరమైనటువంటి అఘాయిత్యాలు మనం జరుగుతున్నాయి. ఆ వేటగాడిని సాతాను చేతిలో పడకుండా దేవుడు తన రెక్కలతో నిన్ను కప్పి ఆయన రెక్కలతో ఆయన నిన్ను కప్పుతున్నాడు. ఆ పక్షి ఏ విధంగా అయితే ఆ అగ్నితో తన బిడ్డలు కాలిపోకుండా ఏ విధంగా తన పిల్లలకు కప్పి ప్రాణం పెట్టిందో, యేసు ప్రభు కూడా ఆయన వేటగాడనే సాతానుడు నిన్ను పాపంలో ఈడ్చుకెళ్ళిపోకుండా, నువ్వు తెగుళ్ళకి నువ్వు తెగుళ్ళు నశించిపోకుండా, అలాగనే వేటగాడు ఉరిలో చిక్కకుండా దేవుడు నిన్ను ఆయన రెక్కలతో కప్పుతున్నాడంట. దేవుని స్తోత్రం. ఆ దేవుడే నీకు ఆశ్రయముగా ఉన్నాడంట. నువ్వు మనుషులను ఆశ్రయిస్తున్నావు, ఇదిగో వాళ్ళని ఆశ్రయిస్తున్నావు, ఆశ్రయించిన వాడే నిన్ను నాశనం చేస్తున్న సంగతి మనం చూస్తున్నాం. కాబట్టి దేవుడు తన రెక్కలతో నిన్ను కప్పుతున్నందుకు వేటగాడి ఉరిలో పడకుండా, నాశనకరమైన తెగులు రాకుండా ఆయన కప్పుతున్నాడు. హల్లెలూయా. ఆయన రెండవదిగా ఒక మాట చూసినట్లయితే ఆయన రెక్కలతో మనకి ఎందుకు ఆయన కప్పుతున్నాడంటే మలాకీ గ్రంథంలో మనం చూసినట్లయితే ఒక మాట ఉంటుంది. ఆ మలాకీ గ్రంథం ఆఖరి అధ్యాయంలో మనం ఒక మాట మనం చూస్తాం. ఆఖరి అధ్యాయంలో మనం ఏం చేస్తామంటే ఆయన రెక్కల కింద, మలాకీ గ్రంథం 4వ అధ్యాయం 2వ వచనం మనం చూస్తాం. ఆయన రెక్కల కింద మనకు ఆరోగ్యము కలుగును. రెండోదిగా దేవుని రెక్కల కింద ఆరోగ్యము కలుగును. దేవుని రెక్కలు అంటే అర్థం ఏంటి? అసలు ఆయన సన్నిధి. దేవుని సన్నిధిలో ఎవరుంటారో వారికి ఆరోగ్యము కలుగును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ రోజున అనేకమైనటువంటి జబ్బులు మనుషుల్ని, ప్రకృతి సంబంధమైన జబ్బులు, భయంకరమైన క్యాన్సర్స్, కిడ్నీ ప్రాబ్లమ్స్, అనేక మంది మరి ఆ భయంకరటువంటి మరి రోగాలతో మనుషులు, ఆ భయంకరమైన పరిస్థితులతో మనుషులు మరణిస్తున్నారు. కుదురుబాటు రోగ, మరణకరమైన రోగాలతో, మరి ఆ భయంకరటువంటి వ్యాధులతో మనుషులు నశించిపోతున్నారు. అయితే యేసు ప్రభు రెక్కల కిందకు వచ్చినప్పుడు ఆ మరణకరమైన రోగాన్ని కూడా హిజ్కియా జీవితంలో కన్నీరు కార్చి ప్రార్థించినప్పుడు ఆ మరణకరమైన రోగాన్ని కూడా దేవుడు బాగు చేసి స్వస్థపరిచి ఆయన ఆయుష్ను అనుగ్రహించాడు. దేవుని స్తోత్రం కలుగునుగా. నిన్ను స్వస్థపరిచి యెహోవాను నేనే అని ప్రభు చెప్పాడు. నిన్ను స్వస్థపరిచి యెహోవాను నేనే అని ప్రభు చెప్పాడు. కాబట్టి ఆయన రెక్కల కింద నీకు ఆరోగ్యము కలుగును అంటున్నాడు. పిల్లరా, ఆ రెక్కల కిందకు నువ్వు రావాలని ప్రభు కోరుకుంటున్నాడు. మొదట కోడి తన రెక్కల కింద పిల్లల్ని ఏ విధంగా కప్పునో అలాగే దేవుడు వేటగాడైన సాతాను ఉరిలో పడకుండా, సాతాను వేస్తే బాణాలకి చిక్కకుండా, ఆ సాతాను కనుదృష్టి నీ మీద పడకుండా, నీ బిడ్డల మీద పడకుండా నిన్ను దేవుడు కప్పుతాడంట. రెండోది, ఆయన రెక్కల కింద మనకి ఆరోగ్యాన్ని దేవుడు అనుగ్రహిస్తాడంట. హల్లెలూయా. దేవుడు ఆరోగ్యాన్ని ఇస్తాడంట. అలాగే మూడోది, ఆయన రెక్కల కింద మనకి ఆశ్రయంగా ఉంటాడంట. దేవుని స్తోత్రం. ఆశ్రయం, మనకు ఆశ్రయం, దేవుడే మనకు ఆశ్రయంగా ఉంటాడు. అందుకని బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం, ఏమంటాడంటే నీవే నాకు ఆశ్రయమయ్యా అంటాడు ఆయన. ఈ లోకంలో ఎవరిని ఆశ్రయించినా కానీ మన జీవితాల్లో నమ్మదగిన వారు ఎవరు కాదు. దేవుణ్ణి మనం ఆశ్రయించినప్పుడు, మనకి దేవుడు మనకు కోటగా ఉంటాడు. మనకు ఆయన కోటగా ఉంటాడు. మనకు ఆయన దేవుడిగా ఉంటాడు. ఆ దేవుడు మనం ఆశ్రయిస్తే, చెప్పండి, దేవుడు ఒక వాక్యం రాయబడింది కదండి, యెహోవా యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నన్ను ఆశ్రయించిన వారి ఎడల ఆయన సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. ఈ రోజున ఆయన రెక్కల కింద మనకు ఆశ్రయం ఉంటుంది అన్నమాట. దేవుని స్తోత్రం. మనం ఎవరిని ఆశ్రయిస్తున్నాము? మనుషులను ఆశ్రయించకూడదు, లోకాన్ని ఆశ్రయించకూడదు, ధనాన్ని ఆశ్రయించకూడదు. దేన్ని మనం ఆశ్రయిస్తామో అదే మన జీవితాన్ని నాశనం చేస్తుంది. కానీ దేవుణ్ణి మనం ఆశ్రయిస్తే ఆయన మన కోసం సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది అని దేవుని వాక్యము సెలవిస్తుంది ప్రియులారా. ఈరోజు మనం ఎవరిని ఆశ్రయించాలో తెలుసా? దేవుణ్ణి ఆశ్రయించాలి. దేవుణ్ణి మనం ఆశ్రయించాలి. జ్ఞాపకం చేసుకోండి. రూతు గురించి బైబిల్ ఒక మాట ఉంది. రూతు గ్రంథం 2వ అధ్యాయము 12వ వచనంలో ఒక మాట చెప్తాడు. అమ్మా, నీవు యెహోవా రెక్కల కిందకి నీవు వచ్చితివి. యెహోవా నీవు సురక్షితముగా ఉన్నట్లు నువ్వు యెహోవా రెక్కల కిందకు వచ్చితివి. ఆయన నువ్వు చేసిన దానికి నీకు ప్రతిఫలం ఇస్తాడు. ఆయన సంపూర్ణమైన బహుమానము నీకు ఇస్తాడు. రూతు ఎక్కడికి వచ్చింది? ఒకప్పుడు మోయాబీయురాలు, ఒకప్పుడు శపించబడిన జీవితం, ఒకప్పుడు ఆ పాపములో ఆ యొక్క మోయాబు ఆచారంలో నశించిపోతున్న రూతు, మోడైపోయిన రూతు ఇప్పుడు ఎక్కడికి వచ్చిందో తెలుసండి? యెహోవా రెక్కల కిందకు వచ్చింది. యెహోవా రెక్కల కిందకు వచ్చింది. యెహోవాయే నా దేవుడు నచ్చింది. యేసయ్యే నా దేవుడు నచ్చింది. నీ దేవుడే నా దేవుడు నచ్చింది. ఆ దేవుణ్ణి ఆశ్రయించింది. ఆ దేవుని కోసం నిలబడింది. ఆ దేవుని కోసం ప్రార్థించింది. ఆ దేవుని నమ్ముకుంది. ఆ దేవుణ్ణి ఆశ్రయించింది. ఏం జరిగింది తెలుసండి? ఆ దేవుణ్ణి ఆశ్రయించినందుకు ఆ బిడ్డ ఎక్కడైతే మోడైపోయిందో, ఏ ప్రజల మధ్యలో అయితే తన జీవితము శిథిలమైపోయిందో ఆ శిథిలమైపోయిన తన జీవితాన్ని ఏం చేసి తెలుసండి, శిథిలమైపోయిన తన బ్రతుకుని ఆయన సింహాసనంగా మార్చిపడేశాడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. పతనమైపోయిన తన జీవితాన్ని ఒక పతాక స్థాయికి నిలబెట్టి ఏ పొలంలో అయితే ఏ దేవుని అయితే ఆశ్రయించిందో ఆ దేవుడే ఆమెని కొన్ని వందల వేల ఎకరాలకి ఆస్తిపరురాలుగా మార్చాడు. ఒక ఆస్తిపరురాలుగా మార్చాడు. యేసుక్రీస్తు వంశావళికి తల్లిగా మార్చాడు. మోడైపోయిన తన జీవితాన్ని సిగురించాడు. ఎందుకో తెలుసా? రూతు యేసయ్య రెక్కల కిందకి వచ్చింది. ఆ యేసయ్య రెక్కల కింద ఆశ్రయించింది. ఆ దేవుడు ఆమెను ఆదుకొని ఆమెని ఆశీర్వదించాడు అని రాయబడింది. దేవుని స్తోత్రం. ఈరోజు నీవు కూడా మనుషులను ఆశ్రయించొద్దు, రాజులను ఆశ్రయించొద్దు, డబ్బును ఆశ్రయించొద్దు, లోకాన్ని ఆశ్రయించొద్దు. నువ్వు ఎవరిని చూడండి, మన దేవుడైన యెహోవాని, యేసయ్యని నువ్వు ఆశ్రయిస్తే ఆయన రెక్కల కింద నీవు సురక్షితముగా ఉంటావు. ప్రజల ఏ కీడు దరిచేరకుండా నీవు నీ బిడ్డలు సురక్షితంగా ఉంటారు. అలాగే నువ్వు చేసిన దానికి సంపూర్ణ ఆయన ప్రతిఫలాన్ని ఇస్తాడు, సంపూర్ణమైన బహుమానాన్ని ఇస్తాడు దేవుడు. రూతు జీవితం మోడైపోయిన తన జీవితాన్ని, మోడుబారిపోయిన జీవితాన్ని యేసయ్య రెక్కల కింద సిగురింపు చేశాడు. అలాగే నేను మరి కరువుతో మరి పరిగేరుకుని కష్టపడుకుని ఎర్రటెండలో చేసిన ఆమె జీవితాన్ని ఏ పొలములైతే పరిగేరిందో అదే పొలానికి యజమానురాలుగా మార్చాడు. ఈ రోజున ఒంటరిగా ఉన్న తన జీవితానికి ఒక ఆస్తిపరుడు బోయాజునిచ్చి వివాహం దేవుడు జరిగించాడు. ఆ తర్వాత ఒక విగ్రహారాధకురాలు, ఒక మోయాబు దేశం నుంచి వచ్చినటువంటి ఆమె జీవితాన్ని యేసుక్రీస్తు ప్రభువారు వంశావళికి, అనగా బోయాజుకి యెషయా జన్మించాడు, యెషయా గర్భాన దావీదు వచ్చాడు, దావీదు వంశం నుండి యేసు ప్రభువారు వచ్చి ఈ రోజున ప్రపంచ మానవులందరికీ రక్షణ దయచేసాడంటే ఎంత గొప్ప దేవుడు చెప్పండి. ఈ రోజున రూతు యేసయ్య రెక్కల కిందకు వచ్చినట్లుగా ఈరోజు నువ్వు కూడా మోయాబు అనే ఆ పాపాన్ని ఆశ్రయించక, మోయాబు అనే ఆ యొక్క లోక సంబంధం వాటిని ఆశ్రయించక, ఈ రోజున వాటిని ఆశ్రయించిన నయోమి మోడైపోయి సేదైపోయి చివరికి సర్వాన్ని కోల్పోతే, దేవుణ్ణి ఆశ్రయించిన రూతు జీవితం సిగురించబడి ఫలించి ఆ బిడ్డను ఆశీర్వదించినట్లుగా ఈరోజు నువ్వు దేవుని రెక్కల కిందకు వస్తే నువ్వు సురక్షితంగా ఉంటావు, నీవు ఆశీర్వదించబడతావు. దేవుని వాక్యము సెలవిస్తుంది. దేవుని స్తోత్రం. ఈ మూడు విషయాలు జ్ఞాపకం చేసుకోవాలి. ఈ మూడు విషయాలే ఆ అధికారి గ్రహించాడు. ఆ పక్షి తాను బ్రతకగలదు, తను ఎగిరి వెళ్ళిపోగలదు, కానీ తన బిడ్డలకి ఆమె రక్షణ ఇవ్వాలి, సురక్షితం కాపాడు. నా బిడ్డలు బతకాలి, నేను కాలిపోయినా పర్లేదని ఆ పక్షి ఏ విధంగా తన బిడ్డలను బ్రతికించుకుని తన అగ్నిలో కాలిపోయిందో, మన ప్రభు యేసుక్రీస్తు నీవు నేను పాతాళము నరకాన్ని అనే అగ్ని కందకములో తన బిడ్డలమైన నీవు నేను కాలిపోకుండా యేసయ్య తాను మన కోసం కల్వరి సిలువలో ప్రాణం పెట్టి మనం బ్రతికించుకున్న ఆ సంగతిని గర్చిపోకుండా ఆ యేసయ్య రెక్కల కిందకి నువ్వు రావాలని ప్రభు కోరుకుంటున్నాడు. మొదట ఆయన రెక్కల కిందకు వస్తే దేవుడు ఆయన రెక్కలతో నిన్ను కప్పుతాడు, వేటగాడి ఉరిలో పడిపోకుండా నిన్ను కాపాడుతాడు. రెండు, యేసయ్య రెక్కల కిందకు వస్తే ఆయన రెక్కల కింద నీకు ఆరోగ్యం ఇస్తాడు. ఆ దేవుడు నీకు సంపూర్ణమైన దీర్ఘాయువును, ఆయుష్ను ప్రవేశిస్తాడు. మూడు, ఆయన రెక్కల కిందకు వస్తే నీవు సురక్షితంగా ఉంటావు. రూతు జీవితాన్ని మూడు భాషలు ఎలా ఆస్వాదించాడో నువ్వు కూడా ఆస్వాదిస్తావు. కాబట్టి ఆయన రెక్కల్ని ఆశ్రయించు, ఆయన రెక్కల కింద ఉండు, ఆయన రెక్కల కింద నువ్వు బ్రతుకు, అనగా దేవుడి సన్నిధిలో బ్రతుకు. దేవుడు నీకు ఆ మూడు కార్యాలు నీ జీవితంలో జరిగి అనేకులకు ఆశీర్వాదకరంగా నిన్ను దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ వాక్యం ద్వారా ప్రభా మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీ రెక్కల కింద మాకు ప్రభా నాయన, మీ రెక్కలతో మమ్మల్ని కప్పినప్పుడు ఏ వేటగాడని సాతాను ఉరిలో పడకుండా మమ్మల్ని కాపాడుతావు. నీ రెక్కల కింద మాకు ఆరోగ్యం ఇస్తావు. నీ రెక్కల కింద మాకు సురక్షితంగా కాపాడి మమ్మల్ని ఆశీర్వదిస్తావు ప్రభా. ఆ విధంగా నిన్ను ఆశ్రయించే భాగ్యం బిడ్డలందరికీ మాకు దయచేసి ప్రభా, నీ రెక్కల నీడలోనే బ్రతికే కృప మాకు దయచేయమని, ఎవరైతే ఈ వాక్యం వింటున్నారో వారి జీవితాల్లో ప్రభా నీ రెక్కలతో వాళ్ళని కప్పి సురక్షితంగా కాపాడి దీవించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.